అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 20 ఈరోజు దేవుని వాగ్దానము: మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి. ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయం 3వ వచనము. లోకంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి, ఎదురవుతున్న ప్రతికూలతలను బట్టి మీ హృదయములను ఎన్నడూ జంకనీయకుడి. ఎందుకంటే మీ పరిస్థితులతో పోరాడే శక్తి మీకు లేదు. సమస్యలను ఎదుర్కొనే శక్తి కూడా మీకు లేదు. అలా అని చెప్పి కృంగిపోవడానికి కూడా వీలు లేదు. నీవు చేయవలసినదంతా ఒక్కటే, దేవుని మీద ఆనుకోవడం, కలవరపడకుండా ఆయన వైపు చూడడం. అలా చేసినప్పుడు తప్పకుండా దేవుడు ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. పరిస్థితులన్నీ ఎదుర్కొనే సామర్థ్యాన్ని ఇస్తాడు. సమస్తంపై విజయాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేన్ అని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.